మీ అందరికీ మంచి ఆపర్చునిటీ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ మంచి అవకాశం కల్పించింది. Welcome to GSTR KDP. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ కేంద్రంలో కరణం చిక్కప్ప పాఠశాల నందు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గ కేంద్రంలోని ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించిన డిఎస్సి ఎస్జిటి రాస్తున్న ఎగ్జామ్ సెంటర్ను పరిశీలించిన స్థానిక శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు. ఈ సందర్భంగా అమిలినేని విద్యార్థులను అలాగే ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సేవల గురించి మాట్లాడుతూ మీ అందరికీ మంచి ఆపర్చునిటీ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చాలా మంచి అవకాశం కల్పించింది. ఇలాంటి అవకాశం మీకు దొరకడం అదృష్టం. బద్దే నాయక్ ఎక్సలెంట్ జాబ్. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని చాలా మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మన అనంతపురం జిల్లాలో చాలా తక్కువ ఎస్జిటి సీట్లు ఉన్నాయి. మరిన్ని ఎక్కువ సీట్లు మన జిల్లాలో పెంచమని లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడడం జరిగింది. అవసరమైతే మిమ్మల్ని కూడా లోకేష్ బాబు దగ్గరికి తీసుకెళ్ళి మరిన్ని ఎస్జిటి సీట్లు పెంచుదాం అని తెలియజేశారు. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చాలా ఉన్నత విలువలతో కూడిన అనేక రకాల సేవలు విద్యపరంగా అయితేనేమి, వైద్యపరంగా అయితేనేమి, నిరుపేదల విషయంలో చాలా అద్భుతంగా స్పందించి సేవలు అందించడం చాలా గొప్ప విషయమని MLA Infinity Charitable Trust chairman Badde Naik మరియు ట్రస్ట్ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. అంతకన్నా ముందుగా ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు విచ్చేసిన సందర్భంగా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారిని దుశ్శాలువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. మరిన్ని విశేషాలను ఎమ్మెల్యే గారి మాటల ద్వారా, అలాగే వక్తల ద్వారా, అలాగే ఈ ఎగ్జామ్ డిఎస్సి ఎస్జిటి ఎగ్జామ్లో పాల్గొన్న అభ్యర్థుల ద్వారా తెలుసుకుందాం.
అవకాశం ఇచ్చిన నాయకు ఇది ఎందుకంటే ఇలాంటి ఆపర్చునిటీ దొరకడం మీ అదృష్టం. మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉందనేది అటెండెన్స్ బట్టి తెలిసిపోతుంది. సో ఇంకా వన్ అవర్ ఉందా time?
2 hours, one more class, 10 to 1 o'clock, 3 hours. Actually 2.5 hours exam, but మనం అయితే కొంచెం స్పేస్ ఇచ్చాము, ప్రాక్టీస్ చేయగలిగింది. సిస్టమ్ అయితే సేమ్ అలాగే ఉంది సార్, మనం ఎగ్జామ్ అలాగే ఉంది. కొంచెం సమయం పెంచాం, కొంచెం టఫ్ ఉందని మనకు ప్రిపేర్ చేసాం చెప్పారు.
మీరు అట్లా చేయకూడదు. 2 అవర్స్ ఉంటే 2 అవర్స్.
అంటే ఆన్లైన్ అయితే అది వేరు అవుతుంది, ఇది ఆఫ్లైన్ కదా. బబ్లింగ్ ఇచ్చారు. అక్కడైతే జస్ట్ మనం క్లిక్ చేయడం, ఇక్కడ బబ్లింగ్ చేయడం కొంత టైం తీసుకుంటుంది. సో చదవడానికి 15 నిమిషాలు, బబ్లింగ్ ఇంకో 15 నిమిషాలు అన్నట్టు గ్రేస్ చేసాం అనమాట.
చాలా అదే మీరు వాళ్ళ పాపం మీడియాకి చెప్తున్నారు కదా, మీరు వెళ్ళినారు అంటే ఆ కమిట్మెంట్ తెలిసిపోతుంది.
సార్, తమ్ముడు చేస్తున్నాడు, మనం సహకరిస్తున్నాం సార్.
ఖచ్చితంగా చేయాలి, వాళ్ళ భవిష్యత్తులు కదా.
ఎస్, ఎగ్జాక్ట్లీ సార్, మన స్వార్థమే సార్. మన ప్రాంతం నుంచి ఎంత ఎక్కువ మంది వీలైతే అంత ఎక్కువ మంది రావాలి. ఈ రోజు జిల్లాలో విద్యా వ్యవస్థ మన
నేను అడిగాను మొన్న లోకేష్ బాబు, మాకు చాలా తక్కువ సీట్లు ఉన్నాయి జిల్లాలో, పెంచండి అంటే, లేదన్నా మీకు చాలా ఉన్నాయి చూడండి అంటే, లేదు లేదు సార్, చాలా తక్కువ ఉన్నాయి, should increase అంటే, లేదు, లేదు, పరిశీలిద్దాం.
అవును సార్. ఈజీ పోస్ట్. సార్, తప్పకుండా సార్. మా పర్సనల్ రిక్వెస్ట్ కూడా మన అందరి తరఫున, మన జిల్లాలో ఇంకొంచెం ఎస్జీ పోస్టులు పెంచితే బాగుంటుంది సార్.
నేను అడిగాను, అదే పెంచమని అడిగాను.
అవును సార్.
ఇంకొకసారి అందరూ చేద్దాం.
తప్పకుండా సార్. తప్పకుండా సార్.
రిప్రజెంటేషన్.
మిమ్మల్ని తీసుకెళ్తాను.
Sure, sir.
మాట్లాడిస్తాను.
తప్పకుండా సార్.
ఎందుకంటే ఆస్పిరెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు సార్. మీరు కోచింగ్ సెంటర్ పెట్టింది చాలా బాగా ఉపయోగపడింది సార్.
Sir, Ramu sir, first time coordinator.
Nice.
Question paper అంతా సార్.
రైట్. ఏమన్నా టఫ్ ఉందా క్వశ్చన్ పేపర్, ఈజీగా ఉందా? టఫ్గా ఉందా?
వీళ్ళు సార్, 120 క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలిగితే జిల్లా టాప్ 5లో ఉంటారు.
వీళ్ళ?
అవును సార్, అట్లా.
అట్లా తయారు చేశారు.
స్ట్రిక్ట్గానే పెట్టాలి వీళ్ళు. పెడితేనే మెంటల్గా ప్రిపేర్ అవుతారు.
మనం ఫిక్స్ అయి ఉన్నాం సార్ ఆ విషయంలో అయితే. Nothing to encourage anybody.
Nothing, no.
మా కోచింగ్ సెంటర్ తీసుకున్న వాళ్ళు చాలా మంది వచ్చారు సార్.
కరెక్షన్ కూడా అంతే.
Sure sir, sure. Everything is transparency, reliability, accountability sir.
ఈ కనెక్షన్ సార్, ఎంఈఏ వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తాం. మండల ఎడ్యుకేషన్
2 డేస్ టైం తీసుకుంటాం సార్, చేస్తాం.
Good luck.
Thank you.
అవునా? మొత్తం గవర్నమెంట్ గవర్నమెంట్ ఎక్కువ చాలా బాగా గ్రేట్ సర్వీస్. ఇది మీరు డైరెక్ట్ సర్వీస్ చేస్తున్నారు.
3 మంత్స్ అయింది ఆపరేషన్. ఇంకా 1 మంత్ తర్వాత.
సపోర్ట్ ఉంటున్నాం.
అవును.
ఆయన కూడా పరీక్షకు రావడం గ్రేట్ సార్.
చాలా
కాలు ఇంజురీ అయినా కూడా.
అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. రైటమ్మా.
రెడీ స్వామి.
ఈరోజు కళ్యాణదుర్గంలో నియోజకవర్గ స్థాయిలో డిఎస్సి వారికి మోడల్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. ఇందులో నేను ఇన్విజిలేటర్గా వర్క్ చేస్తాను. ఈ ఎగ్జామ్ పెట్టిన విధానం చాలా అద్భుతంగా ఉంది. మన ప్రభుత్వం వాళ్ళు ఏ విధంగా అయితే ఏపీపీఎస్సీ వాళ్ళు కావచ్చు, డిఎస్సి వాళ్ళు కావచ్చు, ఎంత పకడ్బందీగా నిర్వహిస్తారో అంతటి చక్కటి ప్రణాళికతో ఈ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి గొప్ప ఎగ్జామ్ను ఈ కళ్యాణదుర్గం వాసులకు రాయడానికి అవకాశం కల్పించినటువంటి ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ వారికి నేను ఈ ప్రాంతవాసిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాబోయేటువంటి డిఎస్సి ఎగ్జామ్లో కళ్యాణదుర్గం విద్యార్థులు ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ కావడం వలన ఖచ్చితంగా ఈ ఎగ్జామ్లో కళ్యాణదుర్గం వాసులు ఎక్కువ మంది లబ్ధి పొంది ఉద్యోగ అవకాశాలను పొందే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ వారు కూడా 50 మంది వరకు ఈ తగినటువంటి అంటే మంచి ర్యాంకర్స్ కూడా వారితో అవార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా వారు మరింత ప్రోత్సాహాన్ని అందించడంతో వారు ముందుకెళ్తారని ఆశిస్తున్నాం. మరొకసారి ఈ చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
నమస్తే. ఈరోజు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మోడల్ డిఎస్సి అనేటువంటిది కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి డిఎస్సి ఆస్పిరెంట్స్తో నిర్వహించడం జరిగింది. ఇది చాలా పకడ్బందీగా, చాలా అక్యురేట్గా ఈ టెస్ట్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ చదువుకొని, బాగా చదువుకొని దీంట్లో మంచి ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకు ఆ ర్యాంక్ని బట్టి వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇన్ఫినిటీ ఆ ట్రస్ట్ వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతగా తెలియజేస్తున్నారు. దీని రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు అందరూ కూడా నిర్వహించడానికి ముందుకు రావాలని చెప్పేసి ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వీళ్ళకి డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడా చాలా అభినందనలు తెలియజేస్తున్నారు. Thank you, thank you.
నమస్తే అండి. ఈరోజు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ కళ్యాణదుర్గం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి డిఎస్సి మోడల్ ఎగ్జామ్ 2025 ఎస్జిటిలకు సంబంధించి జరుగుతున్నటువంటి పరీక్షలో 475 మంది విద్యార్థులు దరఖాస్తు చేయడం జరిగింది. అందులో డబుల్ ఎంట్రీస్ తీసేసిన తర్వాత 400 మంది విద్యార్థులు అర్హత పొందారు. వారికి హాల్ టికెట్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు దాదాపుగా 80% విద్యార్థులు వచ్చి ఈరోజు పరీక్షకు హాజరవడం జరిగింది. హాజరైనటువంటి అభ్యర్థులందరికీ కూడా మేము ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ పరీక్ష పేపర్ సెట్ చేసినటువంటి సెట్టర్స్కు, ఈ సందర్భంగా ఈ పరీక్షకు హాజరైనటువంటి ఇన్విజిలేటర్స్కు, అబ్జర్వర్స్కు, మండల విద్యాశాఖ అధికారుల వారికి, ముఖ్యంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా యొక్క కృషిని గుర్తించి ఇక్కడికి వచ్చినటువంటి అభ్యర్థులందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయేటువంటి డిఎస్సి పరీక్షలో మీరు తప్పకుండా అర్హత సాధించి ఉద్యోగం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్తే.
నమస్తే అందరికీ. నా పేరు రేష్మ. నేను వచ్చేసి కళ్యాణదుర్గం నుంచి వచ్చాను. ఈరోజు జరిగిన ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ వారు ఆధ్వర్యంలో డిఎస్సి ఎగ్జామ్ జరిగింది. చాలా బాగుంది, చాలా ఎక్స్పీరియన్స్గా ఉంది. కొంచెం టఫ్గా ఉంది. మామూలుగా మనం రాసే ఎగ్జామ్స్ కన్నా ఈ ఎగ్జామ్ చాలా టఫ్గా అనిపించింది. అంటే మా అభ్యర్థులందరికీ ఎలా ఉందంటే ఇంకా ప్రిపేర్ అవ్వాలా, ఇంకా ఎక్కువ లోతుగా ప్రిపరేషన్ కావాలా అనే విషయము ఈ డిఎస్సి ద్వారా, మోడల్ డిఎస్సి ద్వారా మాకు అర్థమైంది. Thank you నిర్వహించిన వాళ్ళందరికీ.
right.
Infinity charitable trust.
Infinity charitable trust ఆధ్వర్యంలో జరిగిన సురేష్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యాక్చువల్లీ ఇవాళ జరిగిన ఎగ్జామ్ వచ్చేసి చాలా మోడరేట్గా ఉంది. ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే నేను చెప్పడం ఏమంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రిపరేషన్లో భయపడుతూ ఉంటారు. ఇలాంటి ఎగ్జామ్స్ రాయడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా కొంచెం ధైర్యాన్ని కలిగి ఉంటారు. అలాగే కూడా మంచి మోటివేషన్ లాగా ఫీల్ అవుతారు. దీనివల్ల మనకేంటి అంటే మన ప్రిపరేషన్ ఎంతవరకు ఉంది అనేది మనకు తెలుస్తుంది. అట్ the same time మనం ఎక్కడైతే ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నాం అనేది మనకు తెలుస్తుంది. ఎవరైతే మంచిగా చదువుకుంటూ ఉంటారో, అంటే బాగా ఖచ్చితంగా జాబ్ తెచ్చుకోవాలి అని అనుకుంటారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. అలాగే ఇంకా మన ప్రిపరేషన్లో ఈ ఎగ్జామ్ వల్ల అంటే ఎక్కడ మనం వీక్ ఉన్నాము, ఎక్కడ మనం ఇంకా ఏ సబ్జెక్ట్ వీక్ ఉన్నాం అనేది మనకు బాగా అర్థమవుతుంది. దానివల్ల మనకి ఇంకా మనకు మంచి హోప్ అనేది వస్తుంది.
మా డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులందరికీ విన్నపము.
ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ వల్ల నేనైతే సక్సెస్ వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఒక 2 నిమిషాలు అందరూ ఇక్కడ అసెంబ్లీ అయితే మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారంట సార్ వాళ్ళు.
ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసినటువంటి ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ వారికి నా ప్రత్యేక ధన్యవాదములు. ఈ ఎగ్జామ్ వల్ల నాకైతే చాలా అనేది చాలా అంటే చాలా ఉపయోగపడింది ఈ ఎగ్జామ్ అనేది నాకు. దీనివల్ల నా ప్రిపరేషన్లో నేను ఎక్కడ వీక్ ఉన్నాను అనేది నాకు మాత్రం కాన్ఫిడెంట్గా అర్థమైంది. ధన్యవాదములు.
కీర్తన. నేను ఒక డిఎస్సి ఆస్పిరెంట్‌ని. ఈరోజు కండక్ట్ చేసిన ఎగ్జామ్ భవిష్యత్తులో 2025లో కండక్ట్ చేయబోయే డిఎస్సి కఠిన స్థాయిని గుర్తుంచుకొని, ఆ ఉద్దేశంతో కండక్ట్ చేసిన ఈ ఎగ్జాము చాలా యూజ్ అయింది. దీనివల్ల ఏ సబ్జెక్ట్‌లో మనం వీక్ ఉన్నాము, ఎలా మనం ముందుకెళ్ళాలి, భవిష్యత్తులో ఎలాంటి క్వెషన్స్ వస్తాయి అని దృష్టిలో పెట్టుకొని చాలా బాగా ఎగ్జామ్ క్వెషన్ అనేది ప్రిపేర్ చేశారు. ఇది మాకు చాలా లాభదాయకము. ఇది మాలో ఒక పాజిటివ్ మోటివేషన్‌ని కలిగిస్తుంది. అదేవిధంగా ఎగ్జామ్ రాస్తాడు మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ బాటిల్ సప్లై చేశారు. తర్వాత టయానికి హాల్ టికెట్స్ డౌన్‌లోడ్ చేసుకోవడానికి ఇవన్నీ మాకు చాలా బాగా హెల్ప్ చేశారు ఎగ్జామ్ సెంటర్ దగ్గర కూడా. ఇక ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసిన బద్దే నాయక్ సార్, అదే ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించిన బద్దే నాయక్ సార్ గురించి ప్రస్తావిస్తే ఆయన చాలా పేద కుటుంబం నుంచి వచ్చి కూడా అందరికీ సహాయం చేయాలి, అందరూ బాగుపడాలి అనే మంచి ఉద్దేశంతో ఎంతోమందికి ఈ డిఎస్సి మోడల్ ఎగ్జామే కాకుండా ఇంకా చాలామంది నిరుద్యోగులు ముందుకెళ్ళడానికి, ప్రతిభ గల విద్యార్థులు పైకి తీసుకెళ్ళడానికి, ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ ఇలాంటి చాలా మంచి కార్యక్రమాలు సార్ కండక్ట్ చేశారు. అందులో ఒక ముత్యం లాంటిదే ఇది డిఎస్సి ఆస్పిరెంట్స్ కోసం ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం అనేది. సార్కి మా అభ్యర్థులందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
పేరు ఎల్ దిలీప్, నేను కుందుర్పి గ్రామం నుంచి వచ్చాను. ఈరోజు మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డిఎస్సి అభ్యర్థులకు ఉచిత గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఇదందరికీ కూడా డిఎస్సి అభ్యర్థులందరికీ చాలా చక్కటి అవకాశం. ఈ పేపర్ అయితే చాలా ప్రామాణికంగా తయారు చేయబడింది. ఇలాంటి ఎగ్జామ్స్ రాయడం వల్ల పిల్లల్లో కూడా ఆత్మస్థైర్యం కొంచెం బలపడే అవకాశం ఉంది. ఈ ఎగ్జామ్తో పాటు అనేకమైన సేవలు ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో బద్యానాయక్ గారు చేస్తున్నారు. అంటే పేదలు ఎవరైతే నిరుపేదలు వాళ్ళకి జరగని స్థితిలో ఉంటారో అలాంటి వాళ్లకు సహాయం చేయడం నేనైతే చూస్తున్నాను. సార్నైతే నేను మొన్ననే ఎప్పుడు సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంఘమిత్ర కార్యక్రమంలో సార్ చెప్తున్న కార్యక్రమాలు విని నేనైతే చాలా ఆనందపడ్డాను. అంటే అంతవరకు సార్ ఎవరో మాకు తెలియదు, కానీ ఈ ట్రస్ట్ పెట్టిన తర్వాత సార్ గురించి తెలిసింది. అంటే ఇప్పుడుండే సమాజంలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టడానికి ఆలోచించే వ్యక్తుల్లో ఈయన తన శాలరీని అంతా కూడా పేదలకైతే కావచ్చు, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో కావచ్చు, వాళ్ళందరికీ కూడా సహాయం చేయడం అనేది చాలా ఆనందదాయకం. ఇలాంటి సేవల్ని మరింత బలపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సార్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముందుగా Infinity Charitable Trust chairman sir Badya Naik sir గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం మా డిఎస్సి అభ్యర్థుల తరపున. ఎందుకంటే డిఎస్సి కోసం ఎంతో నిరీక్షణతో ఎన్నో సంవత్సరాలు ఎదురు చూస్తున్నాం. ఇంకా డిఎస్సి వదలలేదనే నిరాశ మాలో ఉంది. మాలో ఉన్న నిరాశను తొలగించడానికి, మాలో ఆసక్తిని మళ్ళీ కలిగించడానికి, మాలో ఉన్న ఉత్సుకతను రేకెత్తించడానికి సార్ డిఎస్సి మోడల్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. ఈ ఎగ్జామ్ ఎంతో ప్రామాణికతతో, ఎంతో పారదర్శకంగా నిర్వహించారు. ఇందుకు ఎంతో సంతోషంగా ఉంది. Thank you sir.
చూస్తే ఈ పరీక్ష ఏం తెలుపుతుందంటే మన యొక్క సామర్థ్యం తెలుపుతుంది. దాంతోపాటు మనం ఎక్కడున్నాం, ఇంకా ఎంతవరకు చదువుకోవాలనేది ఈ పరీక్ష అనేది తెలుపుతుంది. మ్యాక్సిమం డిఎస్సి రాబోయే డిఎస్సి పరీక్షలో మరింత పటిష్టంగా ఇలాంటి పేపర్తో పోలిస్తే ఇంకా మరింత పటిష్టంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా బాగా చదువుకొని ఎక్కడైతే వెనుకబడి ఉన్నామో, ఏ సబ్జెక్ట్లో అయితే వెనుకబడి ఉన్నామో, ఏ టాపిక్లో అయితే వెనుకబడుతున్నామో ఆ టాపిక్ని తిరిగి పూర్తిగా నీట్గా చదువుకొని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
డిఎస్సి అవగాహన ఎగ్జామ్ మామూలుగా ఏదో ఒక విధంగా జరుగుతుంది అనుకున్నారు, కానీ ఎగ్జామ్ మాత్రం sir standard level sir. Question paper ఎవరైతే చేశారో తెలియదు కానీ ఒక డిఎస్సి నిర్వహించినట్టుగానే ఉంది సార్. ఇలాంటి ఎగ్జామ్స్ నిర్వహణలో ప్రతి ఒక్కరు పాల్గొనడం వల్ల వాళ్ళ స్థాయి అంటే వాళ్ళ ర్యాంకు కానీ వాళ్ళు ఏం చదివారు అనేది ఒక అవగాహన కోసము ఒక ప్రిపరేషన్ మాదిరి ఒక ఎగ్జామ్ ఉంటుంది సార్. ఇది ఆ స్టాండర్డ్ లెవెల్ మించి ఈ ఎగ్జామ్ నిర్వహించడం చాలా గొప్ప సువర్ణ అవకాశం సార్. మనం మీరు అనుకున్న స్థాయిలో ఒక 200 మంది వస్తారు అనుకున్నారు, కానీ అంతకు మించి వచ్చారు సార్. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందుకు మీరు నిర్వహించి డిఎస్సి విద్యార్థులకు ఒక మంచి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను sir. Thank you so much sir.
Charitable trust ఆధ్వర్యంలో నిర్వహించిన ఎస్జిటి అభ్యర్థులకు డిఎస్సి మోడల్ గ్రాండ్ టెస్ట్గా హాజరైన అభ్యర్థులందరికీ నమస్కారాలు. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ మంది ఈరోజు హాజరైనారు. 80% హాజరై తమ యొక్క సామర్థ్యాన్ని పరీక్షించుకున్నారు. సో ఎగ్జామ్ పేపర్ కూడా అభ్యర్థులు చెప్పడం అంటే చాలా టఫ్గా ఉంది సార్ అన్నారు. మీరు ఈ ఎగ్జామ్లో ఎవరైతే 120 ప్రశ్నలకు ఆన్సర్ చేయగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా జాబ్ కొట్టగలరని చెప్పేసి ప్రశ్న పత్రం తయారు చేసిన నిష్ణాతులు మాకు చెప్పడం జరిగింది. అశోక్ సార్ గారు చెప్పినట్టు మేము ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ రిలీజ్ చేస్తాము. తర్వాత మీ అభ్యంతరాలు తెలపండి. మేము అభ్యంతరాలు తెలిపిన తర్వాత మేము స్పాట్ వాల్యుయేషన్ ఎంఈఓల ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉపాధ్యాయుల సమక్షంలో మేము స్పాట్ వాల్యుయేషన్ జరుగుతుంది. స్పాట్ అయిన వెంటనే మేము రిజల్ట్ కూడా అనౌన్స్ చేసాం. రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత ఈ మొదటి 50 ర్యాంకులు ఎవరైతే 50 మంది సెలెక్ట్ అయినారో ఖచ్చితంగా మరొకసారి మీ యొక్క స్థానికత గుర్తింపు కార్డుని మళ్ళీ మేము చెక్ చేస్తాం. ఎవరైతే ఒకవేళ నాన్ లోకల్ వాళ్ళు ఎవరైనా రాసి ఉంటే పొరపాటున వాళ్ళని పక్కన పెట్టి తర్వాత వాళ్ళకి మేము అవకాశం కల్పించడం జరుగుతుంది. అలాగే రాత్రి కూడా కొంతమంది అభ్యర్థులు మాకు ఫోన్ చేశారు, సార్ కొంతమంది నాన్ లోకల్ వాళ్ళు కూడా కళ్యాణదుర్గం అని కంబదూరు మండలం అని పెట్టి ఎగ్జామ్ రాస్తున్నారు సార్, మరి మేము ఒకవేళ వాళ్ళు ముందు వచ్చి మేము వెనకబడితే ఎలా సార్ అంటే, లేదండి ఖచ్చితంగా ఈ 50 మంది సెలెక్ట్ అయిన తర్వాత 50 మందివి మేము స్థానికత గుర్తింపు కార్డులు ఖచ్చితంగా చెక్ చేసిన తర్వాతనే మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోవద్దని చెప్పేసి వాళ్ళకు చెప్పడం జరిగింది. సో ఈ ఎగ్జామ్కి హాజరై ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసిన మా యొక్క ప్రభుత్వ ఉపాధ్యాయులు సెలవు రోజుల్లో కూడా ఈరోజు ఆదివారం సంక్రాంతి సెలవులు ఉన్నా కూడా చివరి రోజు ఈరోజు వాళ్ళు పనులన్నీ పక్కన పెట్టి చేస్తున్న మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం చాలా శుభ పరిణామము. వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరు రాస్తున్న ఈ ఎగ్జామ్కి మన స్థానిక ఎమ్మెల్యే సురేంద్ర బాబు సార్ గారు కూడా విజిట్ చేయడం జరిగింది. సార్ అన్ని రూములు విజిట్ చేయలేదు కానీ కొన్ని రూములు వెళ్ళి అందరినీ పలకరించడం జరిగింది. సో మనం చేసే మంచి కార్యక్రమంలో ఎమ్మెల్యే సార్ రావడం మరియు బ్రహ్మసముద్రము సెట్టూరు మండల విద్యాశాఖాధికారులు కూడా వచ్చి విజిట్ చేయడం జరిగింది. సో అందరికీ కృతజ్ఞతలు. తొందరలోనే రిజల్ట్ అనౌన్స్ చేస్తాము. రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత మొదటి వార్షికోత్సవ కార్యక్రమాన్ని తొందరలో ఒక డేట్ అనౌన్స్ చేస్తాము. ఆ రోజున అధికారులు కానీ గొప్ప వ్యక్తులతో ఆ యొక్క బహుమతులు మీకు అందజేయడం జరుగుతుంది సార్. వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, సహకరించిన ప్రతి ఒక్కరికి వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you sir.
Thank you sir.